దాని పాయింట్. అన్న, ప్లీజ్ కంటిన్యూషన్. మల్కాజ్గిరిలో ఉంటామన్నా. నమస్తే, జై శ్రీరామ్. తెలంగాణ ప్రజలారా, రేవంత్ రెడ్డికి ఓట్లేసి ఇప్పటిదాకానే మేము కనుక్కున్నాం ఇద్దరు ముగ్గురిని. ఎవరికి ఎట్లా వేసినామంటే మేము రేవంత్ రెడ్డికి ఓట్లు వేసినామని చెప్పారు. వాళ్ళు మనసులో బాధ పెట్టుకొని చెప్పిన మాటలు అవి. నేనేమంటున్నా అంటే ప్రభుత్వాలతోని ప్రజలు కోరుకునేది మౌలిక సదుపాయాలు మాత్రమే. ఇంకా వాళ్ళ పొట్ట కోసమో, వాళ్ళ పిల్లల చదువుల కోసమో, వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసమో గవర్నమెంట్ మీద ఆధారపడవు. రోడ్లు, స్ట్రీట్ లైట్లు, ఇట్లా వరదలు వచ్చినప్పుడు, వానలు పడ్డప్పుడు ఇట్లా వరదలు లేకుండా ప్రశాంతమైన జీవనం వాళ్ళు కోరుకుంటారు. అది కూడా మౌలిక సదుపాయాలు కూడా ఏర్పరచలేని, సదుపాయాలు చేయలేని ప్రభుత్వాల్ని మనం గత కొన్ని సంవత్సరాలుగా చూస్తున్నాం. గతంలో కేసీఆర్కు ఓట్లు వేసినాం. శవాల కుప్పల మీదకి వెళ్ళిపోయి ఆయన గద్దెనెక్కి ప్రజలందరినీ పట్టించుకోకుండా తెలంగాణ ప్రాంతాన్ని అప్పుల కుప్పలుగా చేసి ఇవాళ వదిలేసిండు. ఇప్పుడు రేవంత్ రెడ్డిని నమ్మినాం. ఆయన మాయ మాటలు, ఆయన మోసపూరితమైన మాటలు, ఆయన మాయాజాలంలో తెలంగాణ ప్రజలందరూ పడి ఆయనకు ఓట్లు వేసినందుకు ఇది దుస్థితి. ఈయననేమో అబద్ధాల కుప్పల మీదకి వెళ్ళిపోయి ఇలా గద్దెనెక్కిండు. ఎవరికి ఓట్లు వేసినా అంటే ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ పరిస్థితులు మారతలేవు మిత్రులారా. ఆలోచించండి. మన పరిస్థితి ఇట్లనే ఉంటే మనం ఇంకా ఏం చేయలేం. ఈ రకంగా మనం ఒక ప్లేస్లో ఇల్లు కట్టుకొని, ఇల్లు కొనుక్కొని సంసారం చేసామన్నా కానీ ఇలా మనం చేయలేని పరిస్థితులు, మన పిల్లల్ని సాకలేని పరిస్థితులు. చిన్న వర్షం వస్తే కూడా బిక్కు బిక్కుమంటే ఇంట్లో పండుకుంటాం మనం, బయటికి వెళ్ళలేని పరిస్థితి. ఇంట్లో ఉన్న నీళ్ళు ఇంట్లోకి వస్తున్నాయి. ఫస్ట్ ఫ్లోర్కి ఎక్కాలి, డాబా మీదకి ఎక్కాలి, వాళ్ళు వీళ్ళు. ఇంకోటి, గౌరవప్రదంగా ఆత్మాభిమానంతో బతుకుతున్న తెలంగాణ ప్రజలు చిన్న వర్షానికే ఈ రకమైన వరదలతోని ఇబ్బంది పడుతున్నారు. అంటే వర్షం పడంగానే ఎవడు మాకు పాల ప్యాకెట్ ఇస్తాడు, ఎవడు మాకు ఫుడ్ ఇస్తాడు అని బయటకు వచ్చి దేహి అని చేతులు దాచి అడగాల్సిన పరిస్థితి ఈ ప్రభుత్వాన్ని నమ్ముకుంటే వస్తుంది. ప్రజలారా, ఆలోచించండి. మన బతుకులు మారాలంటే మన రాతలోనే ఉంది, మనలో, మన చేతిలోనే ఉంది. అందుకనే పెద్ద ఎత్తున ఆలోచించి రాబోయే కాలంలోనైనా కరెక్ట్గా నిర్ణయం తీసుకోండి. రానున్న కాలంలో కరెక్ట్గా ఎన్నిక చేసుకోండి. ఇటువంటి అధికారులను, ఇటువంటి ప్రభుత్వాలను నమ్మి మోసపోకండి. గతంలో కూడా ఒక ఎమ్మెల్యే సాబ్ ఇక్కడికే వచ్చి ఇదే ప్లేస్లో కూర్చొని నెక్స్ట్ వర్షాకాలం వరకు మీ బ్రతుకులు మారుతాయి, ఇక్కడ రోడ్లు మారుతాయి, పరిస్థితులు మారుతాయి, ఈ వరద వస్తే మేము ఈయన్నే దుంకి చచ్చిపోతా అని చెప్పిన ఎమ్మెల్యే గారిని కూడా మనం చూసినాం. ఇలా ఆయన కనిపించలేదు. ఇప్పుడు కొత్త ఎమ్మెల్యే వచ్చిండు. ఈయన వచ్చి కూడా దాదాపు 2 సంవత్సరాలు కాబోతుంది. ఇప్పటి వరకు పరిస్థితులు మారతలేవు. అంటే ప్రభుత్వాలు మారినా, పార్టీలు మారినా, ఎమ్మెల్యేలు మారినా మా పరిస్థితులు మాత్రం మారతలేవని చెప్పి ఇక్కడ ప్రజలు వాపోతున్నారు. వాళ్ళ బాధని వర్ణనాతీతం. వర్షం పడితే బిక్కుమిక్కుమంటూ ఇంట్లో కూర్చొని బాధపడుతున్నారు. కనీసం ఇకనైనా అధికారులు, ప్రభుత్వాలు, నా రాజకీయ నాయకులు కళ్ళు తెరిచి వీళ్ళ దయనీయ పరిస్థితిని పట్టించుకొని మెరుగుపరచాల్సిందిగా కోరుతున్నాం. భారతీయ జనతా పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం, వచ్చే వర్షాకాలం వరకు ఈ పరిస్థితి మెరుగుపడకపోతే పెద్ద ఎత్తున స్తంభింపజేస్తాం, రాస్తారోకోలు చేస్తాం, ఈ Malkajgiriని స్తంభింపజేస్తామని కూడా తెలియజేస్తూ భారత్ మాతాకి జై.